నమస్కారం సార్, నా పేరు కిలో తిరుపతి. నేను బుగ్గపూర్ పంచాయతీ నుంచి మారుమూల గ్రామం నుంచి వచ్చాను. మా బాబుకు తీసుకొచ్చాను, శనివారం సాయంత్రం తీసుకొచ్చాను. శనివారం సాయంత్రం తీసుకొస్తే మాకు టిఫిన్ టైంకి అందట్లేదు. తర్వాత ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చింది ఏంటంటే, చాలా ప్రాబ్లం అంటే ఆ బాత్రూము చాలా సమస్య ఉంది. బాత్రూమ్ రెండు వార్డుల వరకు ఒకే బాత్రూమ్ అయిపోయింది. ప్లస్ ఒకటే రూమ్ అక్కడ లేడీస్కి బాయ్స్కి ఒకే దగ్గర అయిపోవడం వలన పెద్ద సమస్య అయిపోయింది. ప్లస్ అక్కడ తలుపు కూడా లేదు. అక్కడ బాత్రూమ్కి వెళ్ళేసి అక్కడ వెళ్ళే వాళ్ళు అక్కడ తలుపు మూ మూయాలి కదా, తలుపు కూడా లేకపోవడం వలన చాలా పెద్ద సమస్య ఉంది. తర్వాత నిన్న పదకొండు గంటలకి ఇచ్చే భోజనం ఇచ్చారు. రాత్రి రాత్రిదేమో రాత్రి పదకొండుకి ఇచ్చారు. నిన్న ఉదయం ఇవ్వలేదు.
మ నిన్న మధ్యాహ్నం భోజనం పెట్టారా?
మధ్యాహ్నము భోజనం పెట్టలేదు.
ఎన్ని గంటలు పెట్టారు?
మధ్యాహ్నం నాలుగు గంటలకు పెట్టారు.
ఆహా, అంటే ఈరోజు ఉదయం టిఫిన్ పెట్టారా?
నాలుగు గంటలకు పెట్టారు. ఈరోజు ఉదయం టిఫిన్ లేదు, టిఫిన్ లేదు.
టిఫిన్ పెట్టలేదా? వాళ్ళు ఆడాలి కలిపియా ఒకటే? అంటే మొ- మొత్తం నాలుగు గదులు ఉన్నాయి, దాన్ని తాళలేస్తుంది. మీరు అడగలేదా? అడగాలి కదమ్మా మీరు. ఏమన్నారు మరి?
మేనేజ్మెంట్ కింద స్టాఫ్ దగ్గర ఉంటుంది అంటున్నాను.
ఎవరి దగ్గర?
కింద స్టాఫ్ దగ్గర ఉంటుంది అంటున్నాను.
ఆహా. టిఫిన్ తెలాయ్ దేవతనాయ్ తెలాయమ్మా దేవతనాయ్ రత్తి భోజనం తెలాయికి రాత్రి భోజనం ఇచ్చారా? ఇవ్వలేదా అమ్మ? రాత్రి భోజనం ఇచ్చారా అమ్మ? ఎన్ని గంటలకు నిన్న మధ్యాహ్నం భోజనం పెట్టారు? మధ్యాహ్నం భోజనం నాలుగు గంటలు పెట్టారు. రాత్రి భోజనం ఎన్నింటికి పెట్టారు? ఎన్ని గంటలకమ్మా? పదకొండు గంటలకా? మీరు భోజనాలు మరి టయానికి తినాలి కదమ్మా, మీరు బాలింతలు.
బాబు.
ఏడుగురు పేషెంట్లు ఉంటే ఆ టాయిలెట్స్ సంబంధించి కేవలం బాత్రూమ్ ఒకటి, అలాగే ఆ టాయిలెట్ ఒకటి మాత్రమే ఉందన్నమాట. కాబట్టి దాంతో ఏంటంటే అది చాలా ప్రాబ్లం జరుగుతుంది. రెండోది, పేషెంట్లు ఇన్ టైంలో వాళ్ళకి తిండి కల్పించాలి. అలాగే వాళ్ళకి ఇన్ టైంలోనే వాళ్ళకి టాబ్లెట్స్ కూడా వేసుకోవాలి. అంటే ఖాళీ కడుపులో వాళ్ళు వేసుకోమని చెప్పేసి డాక్టర్ సలహా ఇస్తామని చెప్పేసి సందర్భంగా మేము ఆ ప్రశ్నిస్తున్నాం. అందుకే అధికారులు కొంత ఖచ్చితంగా అధికారులు స్పందించాలి, ఈ సమస్య పరిష్కారం చేయాలి. కాదనుకుంటే ఖచ్చితంగా ఆ హాస్పిటల్ ముందు ధర్నా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సరే, ఈ భోజనాలు టయానికి పెట్టట్లేదు అన్నారు కదా, రోగులు ఎవరైనా స్పందిస్తే బాగుంటుంది.
మీరు కూర్చోండి. ఆయన ఆయన.
పేరేటన్నా?
వర్ధన్ వర్ధన్ నిమ్మల వర్ధన్.
ఏ ఊరు?
నిమ్మసుకమ్మ.
ఆహా, మీకు భోజనాలు టయానికి పెడుతున్నారా?
లేదండి, తక్కువ.
ఎన్ని గంటలకి పెట్టారు మధ్యాహ్నం భోజనం నిన్న?
నిన్నైతే నాలుగున్నర పెట్టారండి.
నైట్ భోజనం?
పదకొండు
నైట్ వచ్చి పదకొండున్నర.
ఇప్పుడు ఉదయం టిఫిన్ ఎన్నింటికి పెట్టారు?
లేదండి,
పెట్టలేదు సార్, పెట్టలేదు,
ఇంకా ఇప్పుడు వరకు పెట్టలేదా?
ఇలా
అంటే టైం పదకొండు గంటలు అవుతుంది కదా.
పెట్టలేదు.
అంటే మీ ఇక్కడ రెండు వార్డులు ఉన్నాయి కదా, రెండు వార్డులు కూడా టిఫిన్
రెండు వాళ్ళు కూడా లేదు.
లేవండి,
లేదా?
మొత్తం పిహెచ్సి మొత్తం
అంటే మీరు ఇక్కడ జాయిన్ ఎప్పుడు జాయిన్ అయ్యారు?
నాలుగు రోజులు అయింది.
శనివారం ఉదయం తొమ్మిదిన్నరకి వచ్చి
అవునా? అంటే శనివారం నుండి ఈ రోజు వరకు ఇలాగే ఉందా, లేకపోతే ఈ రోజు ఒక్క రోజేనా?
మూడు రోజుల నుంచి ఏం లేవండి, ఇలాగే
ఇలాగే సేమ్ టైంకి భోజనాలు పెట్టరు.
టైంకి లేదు,
రోజు టిఫిన్ పెడుతున్నారా?
పెట్టట్లేదండి అసలు. మూడు రోజులు నిన్న వరకు అయితే ఏం
టిఫిన్ ఏం పెట్టట్లేదు, భోజనం రెండు పూటలు పెడుతున్నారు. ఓకే. రాత్రి ఎన్ని గంటలకు భోజనం పెట్టారమ్మా? పదకొండు గంటలు పెట్టారా? ఈరోజు టిఫిన్ పెట్టారా? పెట్టలేదా? మరి మీరు ఎవరినైనా అడిగారా? అంటే డాక్టర్కి చెప్పడం కానీ లేకపోతే స్టాఫ్ వాళ్ళకి చెప్పడం ఏం చేశారా? తెచ్చివ్వలేదా?
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local news subscribe చేయండి.